చప్పట్ల ప్రదేశం. కోటలోకి ఎవరైనా అక్రమంగా ప్రవేశిస్తే పైన ఉన్న వారికి వెంటనే తెలిసే విధంగా ధ్వనిశాస్త్రం ప్రకారం ఇక్కడ ఒక నిర్మాణం చేశారు. ఆ నిర్మాణం దగ్గర నిలబడి చప్పట్లు కొడితే కోట పైన కిలోమీటర్ దూరం వరకు ఆ శబ్దం స్పష్టంగా వినిపిస్తుంది. శత్రువుల నుంచి రక్షణగా నిర్మించిన ఈ కట్టడం ఇప్పుడు పర్యాటక ఆకర్షణగా మారింది. శ్రీరామదాసు చెరసాల. భద్రాచలంలో రామాలయం నిర్మించినందుకు గాను శ్రీరామదాసును తానీషా ప్రభువు ఈ కోటలోని కారాగారంలోనే బంధించాడు. ఆ సమయంలో కారాగారంలో శ్రీరామదాసు చెక్కిన సీతారామ విగ్రహాలు ఇప్పటికీ కనిపిస్తాయి. గోల్కొండను సందర్శించిన పర్యాటకులు శ్రీరామదాసు చెరసాలను చూడకుండా వెళ్ళలేరు. శవ స్నానాల గది. కోటలోని బాలాహిసార్ గేటు నుంచి లోపలికి వెళ్తుండగా ఈ స్నానాల గది కనిపిస్తుంది. ఈ గదిలో నీటిని చెరువు నుండి నింపేవారు. ఇక్కడ వేడి నీళ్లు, చన్నీళ్లు వచ్చే విధంగానూ ఏర్పాట్లు చేశారు. రాజవంశస్థులు ఎవరైనా చనిపోయినప్పుడు ఇక్కడ వేడి నీటితో స్నానం చేయించేవారు.